నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, ఎందుకు ప్రస్తుతం telangana ప్రభుత్వం సినిమా ఇండస్ట్రీని తక్కువ చేసి చూస్తుంది? వాళ్ళ మాటలు చూస్తే ఈ విధంగానే ఉన్నాయి. ఇది వాస్తవమేనా? ఎట్లా చూడాలంటారు వాళ్ళ మాటల్ని?
ఇక్కడ ప్రభుత్వం అనేది కాదు, కానీ ప్రభుత్వం అనేది అదొక వ్యవస్థ, అది పక్కన పెట్టేద్దాం. కానీ ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఈ ప్రభుత్వ పెద్దలకు తెలిసి జరుగుతుందా, తెలియక జరుగుతుందా, లేదా కాంగ్రెస్ పార్టీలో కొంతమంది వీళ్ళ వెనక ఉండి ఈ మాటలు అనిపిస్తున్నారా అనే డౌట్ వస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ సొసైటీలో మనకు ఎన్నో వ్యవస్థలు, ఎన్నో ఫీల్డ్స్ ఉన్నాయి. కానీ గత కొద్ది రోజులుగా ఏ విషయం వచ్చినా సినీ రంగానికి సంబంధించి, సినీ రంగం అంటే అదొక నీచమైన రంగము, సినీ రంగంలో ఉన్న వాళ్ళంతా కూడా అది వాళ్ళు ప్రత్యేకమైన వాళ్ళు, అదొక నీచమైన వ్యవస్థ అన్నట్లు దాన్ని ప్రొటెక్ట్ చేసుకుంటా వస్తున్నారు. అంటే మీ సినీ రంగం వాళ్ళు, మీ వాళ్ళు, మీ వాళ్ళు అని దాన్ని ప్రత్యేక ఒక జాతిగా చూస్తున్నారు వీళ్ళంతా. ఆ విధంగా తయారు చేసి పెడుతున్నారు. ఇటీవల అల్లు అర్జున్ ఇష్యూ ఒకటి జరిగింది. దానికి సంబంధించి నెల రోజులుగా, దాదాపు నెల రోజులుగా ఇష్యూ నడుస్తూ ఉంది. అరెస్ట్ జరిగింది, కోర్టుకు ఆ వ్యవహారాన్ని నడుస్తూ ఉంది. ఇప్పుడు ఎప్పుడైతే అసెంబ్లీలో రేవంత్ రెడ్డి మాట్లాడారో ఆ తదువాతి రోజు నుంచి కొంతమంది కాంగ్రెస్ పార్టీ తరపున వకాల్తా పుచ్చుకున్న వాళ్ళు కొంతమంది, కాంగ్రెస్ పార్టీ తరపున సస్పెండెడ్లో ఉన్న పోలీసులు కొంతమంది ప్రెస్ మీట్లు పెట్టి మరీ అల్లు అర్జున్ టార్గెట్ చేయటము, సినీ రంగాన్ని టార్గెట్ చేయటము, సినీ రంగాన్ని మీరంతా వెళ్ళిపోండి అని ప్రకటించడము, సంక్రాంతి కల్లా వెళ్ళిపోమ్మని అల్టిమేటం జారీ చేయటము,
అంటే
మీరు ఆంధ్రోళ్ళు అనటము, అంటే ఇట్లా అది ఒక ప్లాన్డ్గా వీళ్ళని ఎవరో ఆర్గనైజ్ చేస్తున్నారు. ఇక్కడ ఈ ప్రాంతీయ వాదాన్ని మళ్ళీ బయటికి తీస్తున్నారు. ఏదైతే 10 సంవత్సరాల క్రితం telangana ఉద్యమానికి సంబంధించిన ఏదైతే ఆ ఎమోషన్స్ ఏవైతే ఉందో అవన్నీ కూడా ఇప్పుడు దాన్ని రెచ్చగొట్టి కాంగ్రెస్ పార్టీ దాన్ని క్యాప్చర్ చేసుకునే దానికి ప్రయత్నం చేస్తున్నట్లుగా అనిపిస్తుంది.
ఓకే, అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ తరఫున వకల్తా పుచ్చుకునే వాళ్ళు ఈ మాటలు అంటున్నారు అన్నారు. 10 ఏళ్ల క్రితం మాట్లాడారు. ఓకే, మరి గాలి వినోద్ కుమార్ ప్రొఫెసర్, ఆయన ఏ పార్టీకి చెందినవారు? ఆయనే స్వయంగా మీ ఆంధ్ర వాళ్ళు వెళ్ళిపోండి, మీ ఆంధ్ర హీరోలు డైరెక్టర్లు అందరూ వెళ్ళిపోండి, మా telangana డైరెక్టర్ని హీరోల్ని మీరు తొక్కేస్తున్నారు అన్నారు. ఎవరు ఎవరిని తొక్కుతున్నారు అంటే మీరేమో కాంగ్రెస్ పార్టీ అంటున్నారు, ఇక్కడ ప్రొఫెసర్లు ఇలా మాట్లాడుతున్నారు కదా.
కాదు కాదు, ఇక్కడ మీరు రాజకీయ పార్టీలు అంటే కనుక తెర వెనక కొంతమంది ఉంటారు, తెర ముందు కొంతమంది ఉంటారు. అట్లాగా మనము ఈ వరుస సంఘటనలు గమనిస్తే రెడ్డి నిన్న వచ్చిన ప్రెస్ మీట్కి వచ్చిన సందర్భాల్లో కొంతమంది రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు వచ్చారు. తర్వాత మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన ఒక వ్యక్తి అల్లు అర్జున్ మీద పోలీస్ కంప్లైంట్ ఇప్పించారు.
అవును.
అంటే ఇవన్నీ ప్లానెడ్గా నువ్వు అటెల్లు, నీ ఇటు తీసుకా, నువ్వు ఇది మాట్లాడు, నువ్వు ఇది మాట్లాడు, మీరు ఇది మాట్లాడండి, మీరు ఇది మాట్లాడండి అనే విధంగా జరిగినట్లుగా ఆ ప్లానింగ్ అర్థమవుతుంది. మీరు ఇది మాట్లాడండి, మీరు సినీ ఫీల్డ్ గురించి మాట్లాడండి, మీరు అల్లు అర్జున్ గురించి మాట్లాడండి, మీరు సినిమాలో సీన్ల గురించి మీరు మాట్లాడండి, మీరు పోయి పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, మీరు పోయి రాళ్ళు వేయండి అని ఈ సీన్ మొత్తము స్ట్రక్చరల్గా ప్రోగ్రామ్ జరిగినట్లుగా మనకు అనిపిస్తుంది.
అంటే ఇదంతా అధికార ప్రభుత్వం చేస్తుంది అంటున్నారా?
మీరు గమనించండి, ప్రభుత్వం చేయదు.
పోనీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు చేస్తున్నారా?
ఇక్కడ ప్రభుత్వం అనేది వేరు అని చెప్పాను కదా, అది వ్యవస్థ వేరు, సపరేటు.
అవును.
ఆ పార్టీ ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ మీదే అనుమానాలు వస్తాయి,
ఓకే, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇదంతా చేస్తున్నారు
అనుమానాలు వస్తాయి, అనుమానాలు వస్తాయి.
అనుమానం.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క చోట ఒక్కొక్క స్టేట్మెంట్లు ఇస్తున్నారంటే అర్థం ఏంటి? ఎప్పుడు వస్తున్నారు బయట వీళ్ళు? ఎప్పుడైతే సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత జరిగిన ఈ పరిణామాలన్నీ కూడా, అల్లు అర్జున్ నిన్ను వదిలిపెట్టం, నిన్ను వదిలేదే లేదు, వదిలేదే లేదు అంటే టార్గెట్గా అల్లు అర్జున్ ఇష్యూను తీసుకొని అల్లు అర్జున్ను టార్గెట్
సరే,
చేస్తున్నారు అని అనుకోవాలి మనం.
అంటే ఇలా కూడా అనుకోవచ్చు కదా. ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, వన్ నైట్ లో పాపులర్ అయిపోవాలనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఈ మాటల్ని తీసుకొని హైలైట్ అవ్వాలని చెప్పి చూసే వాళ్ళు ఎక్కువ మంది ఉండొచ్చు. అలా కూడా తీసుకోవచ్చుగా, దీనికి రేవంత్ గారికి సంబంధం లేదు అనుకొని.
అవును, ఇప్పుడు అదే సంబంధం లేదు అనేటప్పుడు మీరు ఇమ్మీడియట్గా ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీనే కదా ప్రభుత్వంలో అధికారంలో ఉండేది, ఇమ్మీడియట్గా ఎవరైతే ఈ వ్యాఖ్యలు చేస్తారో వీళ్ళందరి మీద కేసులు పెట్టేటట్లయితే, మీ ప్రమేయం లేకపోతే వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతుంటే కేసులు కట్టండి, కేసు ఫైల్ చేయండి.
అవును.
ఇది కదా కావాల్సింది, వాళ్ళ చిత్తశుద్ధి నిరూపించుకోవాలంటే. ఇక్కడ ఇంకోటంటే, ఈ రాజకీయ నాయకులు ఏమన్నా శుద్ధమైన వాళ్ళ చెప్పండి? శుద్ధమైన వాళ్ళ అంటే ఒక సినిమా ఇండస్ట్రీ అదొకటి ఏదో అది అది దుర్మార్గమైన ఇండస్ట్రీ అన్నట్లు అంత నీచంగా ప్రతి ఒక్కరూ వాళ్ళ మీద పడి రాళ్ళు వేయటము సినీ ఫీల్డ్ మీద. అంటే మీరు పొలిటికల్ లీడర్స్ ఏం శుద్ధమైన వాళ్ళు కాదు కదా. ఒక్కొక్కరి చరిత్రలు తీస్తే అందరి బయటకు వస్తాయి.
అవును.
ఏం మీరంతా జైల్లోకి పోలేదా? ఏం మీరంతా దందాలు చేయలేదా? మీరంతా సెటిల్మెంట్లు చేయలేదా? ఏం మీరంతా బ్లాక్ అండ్ వైట్లు మార్చలేదా? రియల్ ఎస్టేట్ దందాలు చేయలేదా? రౌడీలతో దందాలు నడిపించలేదా? ఎన్నో ఉన్నాయి కదా. అంటే మేమేమో పర్ఫెక్టు, అవతలోడంతా వెధవ అన్నట్లు చిత్రీకరిస్తారు. అదొకటి. వాళ్ళకి తగినట్లు, వాళ్ళ మెంటాలిటీకి తగినట్టు సినిమా వాళ్ళు నడుచుకోవాలా, సినిమా హీరోలు మాకు తగ్గట్టు నడుచుకోవాలా, సినిమా హీరోయిన్లు మాకు తగ్గట్టు నడుచుకోవాలా, మేము ఏదైతే అనుకుంటున్నామో ఆ పనులు వాళ్ళు చేయాలా, ఎవరింటికి ఎవరు వెళ్ళకూడదు, ఎవరింటికి ఎవరు వెళ్ళినా కూడా వీళ్ళు ఒప్పుకోరు. చూసారా, వీళ్ళ సినీ ఫీల్డ్ మీద వీళ్ళ పెత్తనం ఏంటంటే, అల్లు అర్జున్ ఇంటికి మీరెంత పోతారా, ఇదేం బెదిరింపు ఇది?
సార్ అంటే
బెదిరింపులు. అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళారు అంటే నీకు నచ్చని పని మేము చేయకూడదా అంటే అల్లు అర్జున్ వాళ్ళకి స్వేచ్ఛ లేదా? ఇంకా అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళకూడదు, మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు, ఏమి మీరు ఇక్కడ ప్రోగ్రామ్ చేయకూడదు, మీరు ఇప్పుడు రిలీజ్ చేసుకోవాలా, మీరు అప్పుడు రిలీజ్ చేసుకోవాలా, అన్నీ వీళ్ళే చెప్తున్నారు. అంటే అంత నీచమైన స్థాయికి దిగజారిందే. ఎందుకంత భయం భయంగా బతకాలి సినీ ఫీల్డ్?
ఓకే, మీరు అన్న దాని ప్రకారం
ఎందుకంత బ్లాక్మెయిల్ చేస్తున్నారు సినీ ఫీల్డ్ని? అది కదా, ఎందుకు మీరు బ్లాక్మెయిల్ చేస్తున్నారు? ఎందుకు తగ్గి ఉండాలి సినీ ఫీల్డ్? ఎందుకు బెదిరిస్తున్నారు?
ఇప్పుడు మీరు అన్న దాని ప్రకారం చూసుకుంటే ఓకే, ప్రభుత్వం అక్కసుతోనో కావాలనో చేస్తుంది అనుకుందాం. ఇలాంటి ఆంక్షలు పెట్టడం వల్ల కాంగ్రెస్ నాయకులకు ఏం కలిసి వస్తుంది సార్? వాళ్ళకి వచ్చేదేంటి?
నష్టమే వాళ్ళకి.
మరి వాళ్ళ నష్టాన్ని ఎందుకు వాళ్ళు కొని తెచ్చుకుంటారు?
వీళ్ళు ఎంతైతే ఆ సినీ ఫీల్డ్ను వేధిస్తారో, సినీ ఫీల్డ్, సినిమా హీరోలు, సినిమా హీరోయిన్స్, ఆ ఫీల్డే ఒక సమాజాన్ని, ఒక వ్యక్తులను ప్రభావితం చేసే ఫీల్డ్ అది. అది కథల రూపంలోనూ మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది ఆ సినిమాలలో కానీ ఏది కూడా. ఆ సమాజాన్ని ప్రభావితం చేసే మెయిన్ మాధ్యమం సినిమా. అటువంటి సినిమా వాళ్ళని మీరు టార్గెట్ చేసి వేధించి వేధించి బెదిరించి భయపెట్టి ఎన్ని చేస్తే ఏమవుతుంది? నీ పార్టీకో దండమా బాబు, అనుకుంటారు. లేదా ఇంకో పార్టీ ఏదన్నా వాళ్ళను హక్కును చేర్చుకునే పార్టీ ఉంటే ఆ పార్టీ వైపు మద్దతు ఇస్తారు, వెళ్ళిపోతారు. లేదా మీరు ఈ స్టేట్లో వేధించినారనుకోండి, ఇంకో స్టేట్కి వెళ్ళిపోతారు. ఇప్పుడు అందరికీ బాంబేలో ఆఫీసులు లేవనుకుంటున్నారా?
అవును
అందరికీ ఉన్నాయి ఆఫీసులు బాంబేలో. ఇక్కడొకటే కాదు కదా ఇల్లు, మీకు ఇక్కడొకటే ఇల్లు లేదు వాళ్ళకు. ఆంధ్రప్రదేశ్లో ఇండ్లు ఉన్నాయి, బాంబేలో ఇండ్లు ఉన్నాయి, ఇంకెక్కడెక్కడ ఉన్నాయి.
సార్ ఒకటి చెప్పండి, ఇంతకు ముందు గాలి వినోద్ కుమార్ అన్న వ్యాఖ్యల ప్రకారం
అవును, సినీ ఇది తప్పు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ప్రకటించాలా? ఇమ్మీడియట్గా ఆ వ్యాఖ్యలు ఎవరైతే చేశారో ఆయన మీద యాక్షన్ తీసుకోవాలి. మీరు మౌనంగా ఉన్నారంటే అర్థం ఏంటి? ఆయన వాదనను మీరు సమర్థించినట్టు కదా.
అవును
అదేదో ఓపెన్గా చెప్పేయండి, రేవంత్ రెడ్డి చెప్పేయండి, సినీ ఫీల్డ్ మొత్తం సంక్రాంతికంతా ఖాళీ చేసి హైదరాబాద్ ఖాళీ చేసి వెళ్ళిపోవాలని ప్రకటించండి.
సార్ అంటే
అదే మాట మొన్న అసెంబ్లీలో చెప్పింటే సరిపోయేది కదా. సినీ ఫీల్డ్ telangana నుంచి వెళ్ళిపోవాలి చెప్పేయండి. ఎవరి చేతో వాళ్ళు వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు అనడం ఎందుకు? మీరు ఒక మీటింగ్ పెట్టుకోండి, telangana వాళ్ళంతా, ఆంధ్ర ఈ సినీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళంతా ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా మీరు ఎక్కడికైనా వెళ్ళిపోండి, లేదా సినీ ఫీల్డ్ మా రాష్ట్రంలోనే వద్దు, మీరు ఎక్కడన్నా పెట్టుకున్నానన్నా చెప్పండి. మీ సినిమాలు మా స్టేట్లో వద్దు, మీ సినిమాలు మా స్టేట్లో ఆడించము, మా స్టేట్లో రిలీజ్ చేయించము అని చెప్పేయండి.
సార్ అంటే ఇప్పుడు ఆయన అన్న దాని ప్రకారం ఓకే ఆంధ్ర వాళ్ళు వెళ్ళిపోవాలన్నారు కదా, వెళ్ళిపోతారు.
అవును,
వెంకటేష్ ఎక్కడ వారు? ఆంధ్ర. మహేష్ బాబు ఎక్కడ వారు? ఆంధ్ర. చిరంజీవి ఎక్కడ వారు? ఆంధ్ర. అల్లు అర్జున్ ఎక్కడ వారు? ఆంధ్ర. బాలయ్య బాబు ఎవరు? ఎక్కడ? ఆంధ్ర. మరి అందరూ ఆంధ్రాకి వెళ్ళిపోతే telangana లో ఉండే డైరెక్టర్లు హీరోలు ఎవరు?
అయ్యో అది ఇంకా ఆ సబ్జెక్టు మనం డిస్కస్ చేయలేము ఎవరు అని. మీరు ఏదన్నా క్లియర్గా ఈ వాదం తీసుకొచ్చే వాళ్ళను అన్నా కంట్రోల్ చేయండి, లేదా అది మీరు కంట్రోల్ చేయలేని పక్షంలో మీరే చెప్పేయండి, బాబు సినీ ఫీల్డ్ అంతా మా telangana నుంచి వదిలి వెళ్ళిపోండి అని అన్నా చెప్పండి.
మాకొద్దు.
లేదా మీ సినిమాలు మా స్టేట్లో రిలీజ్ చేయము, బ్యాన్ అని ప్రకటించేయండి, వాళ్ళు బయట రిలీజ్ చేసుకుంటారు.
ఓకే.
లేదా మీరెవరూ telangana లో ఉండకూడదు, ఇమ్మీడియట్గా మీ ఇండ్లు గిండ్లు ఖాళీలు చేసేసి వెళ్ళిపోండి అని అదన్నా చెప్పాలి కదా.
అయితే లలిత్ గారు ఒక్కటే క్లారిటీ ఇవ్వండి, ఒకవేళ సినీ ఇండస్ట్రీ గనక telangana ని వదిలి వేరే దగ్గరికి వెళ్ళిపోతే, పక్క స్టేట్కి వెళ్ళిపోతే telangana కి ఆర్థిక పరంగా ఎంత నష్టం రావచ్చు, ఎలాంటి నష్టం రావచ్చు?
నష్టం అనేది కాదు ఇక్కడ. ఇక్కడ ఇటువంటి ఇదేం పాకిస్తాన్ కాదు కదా.
ఎస్.
ఆఫ్ఘనిస్తాను, ఇంకొకటి అయితే కనుక మా దేశం నుంచి వెళ్ళిపోండి, మా దేశం నుంచి వెళ్ళిపోండి. నష్టము అంటే నష్టమే ఉంటుంది, నష్టం లేకుండా ఉండదు కదా. ఒక సినిమా తీస్తే ఒక్కో సినిమా బడ్జెట్ ఇప్పుడు ఎంత ఉంది? 1000 కోట్లు.
దగ్గర దగ్గర 1000 కోట్లు, 100 కోట్లు.
ఒక సినిమా వర్క్ జరిగితే కనుక సుమారుగా 200-300 కుటుంబాలు దాని మీద ఆ 4-5 నెలలు దానికి వాళ్ళకి ఫుడ్ వస్తుంది. ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది అఫీషియల్గా, అన్అఫీషియల్గా, ఇవన్నీ కూడా కోల్పోతాయి. నష్టమే, నష్టం లేకుండా ఏమి ఉండదు. నష్టమైనా కూడా లేదు వాళ్ళకు నష్టం అంటే ఇదొక్క ఫీల్డ్తోనే ఏదో telangana రన్ అవుతుందని కాదు, దీంట్లో వచ్చే ఆదాయంతో ఏదో ఎంతో కొంత నష్టమైతే ఉంటుంది. కానీ వాళ్ళు గవర్నమెంట్ అయినా కాంగ్రెస్ పార్టీ అయినా సినిమా వాళ్ళు ఇక్కడ ఉండాలా వద్దా ఒకటి క్లారిటీగా చెప్పేయండి. ఒక 6 నెలల్లో 3 నెలల్లో టైం ఇచ్చేయండి, వెళ్ళిపోమని చెప్పండి. ఏమి వాళ్ళు వెళ్ళిపోకపోతే ఎత్తి మీరే తోసిపారేయండి ఎక్కడైనా బయటికి, telangana స్టేట్ బార్డర్లో పడేయండి. అన్నీ మీ చేతుల్లో ఉన్నాయి. ఇట్లా భయపెడుతూ భయపెడుతూ బెదిరిస్తూ ఎంతకాలమని బెదిరిస్తుంటారు?
అసలు బెదిరింపులకి భయపడి బతకాల్సిన అవసరం వాళ్ళకి కూడా లేదు.
అవసరం లేదు కదా, వాళ్ళే కష్టపడి సంపాదిస్తున్నారు.
అవును.
మీకు చెప్తాను, సినిమా వాళ్ళంతా ఇండ్లు కట్టుకున్నారా? కట్టుకున్నారు కదా. వాళ్ళు ఎవరిని దందా చేయలే, రౌడీజం చేయలే, కాంట్రాక్టులు కొట్టేయలే, సెటిల్మెంట్లు చేయలే.
లేదు.
కష్టపడి సినిమాలు చేసి అందరు ఇండ్లు కట్టుకున్నారు.
అవును.
కష్టపడి సినిమాలు చేసి పొలాలు కొనుక్కున్నారు. కష్టపడి సినిమాలు చేసి కార్లు కొనుక్కున్నారు. వాళ్ళు పొలిటీషియన్స్ లాగా ప్రజల డబ్బును దోచుకోవటము, ఏమి లంచాలు తీసుకోవటము, ఉద్యోగాలు ఇస్తామని ఇప్పిస్తామని డబ్బులు తీసుకోవటము, సెటిల్మెంట్లు చేయడము, కబ్జాలు చేయటము, అవన్నీ చేసిగా సంపాదించింది వాళ్ళు. కష్టపడి మొహానికి రంగులు వేసుకొని రాత్రింబవళ్ళు మేలుకొని డ్యాన్సులు చేసి ఫైట్లు చేసి ఒళ్ళంతా దెబ్బలు తగిలించుకొని కష్టపడి సంపాదించే డబ్బులతో వాళ్ళు కొనుక్కునేది, వాళ్ళు బతుకుతున్నది.
ఇది మాత్రం వాస్తవం సార్ మీరు చెప్పింది.
వాళ్ళు బతుకుతున్నది అదే కదా.
అవును.
సినిమా వాళ్ళకి రౌడీజం వస్తుందా, గుండాయిజం వస్తుందా, సెటిల్మెంట్లు చేయగలుగుతారా, దౌర్జన్యాలు చేయగలుగుతారా, కబ్జాలు చేయగలుగుతారా? వాళ్ళకి చేత కాదు. అవన్నీ చేత వచ్చింది మీకు.
వాళ్ళకి తెలిసింది కేవలం సినిమా తీయడం.
వాళ్ళు కష్టపడి సంపాదిస్తారు, కష్టపడి సంపాదిస్తారు. సక్సెస్ అయితే డబ్బులు వస్తాయి, సక్సెస్ అయితే ఇంకో అవకాశం వస్తుంది, ఫెయిల్ అయితే పడిపోతారు.
మీలాగా దౌర్జన్యాలు, గూండాయిజము, రౌడీయిజము, రాజకీయము ఇవన్నీ చేసి వాళ్ళే సంపాదించలే. ఇకనైనా బెదిరించడం మానేయండి.
ఓకే.
బెదిరించడము, భయపెట్టడము, వాళ్ళ మీరు ఆంధ్రోళ్ళు అనడము, ఇంకో స్టేట్ అనడము, మా telangana కాదనడము, ఇవన్నీ చేయడం వల్ల ఇప్పటికే ఇదైపోయింది. ఇంకా మీరు ఇది చేయొద్దు, ఇంకో పార్టీలకు ఇది చేయొద్దు, ఇటువంటి స్టేట్మెంట్స్ని కూడా సీఎం రేవంత్ రెడ్డి ఇమ్మీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలా, లేకపోతే ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతాయి.
చూద్దాం.
ఇప్పటికే ఆల్రెడీ అల్లు అర్జున్ ఇష్యూలో ఇన్ని రోజులు మౌనం వహించింది జనసేన పార్టీ కూడా.
అవును.
జనసేన పార్టీ నిన్న ఎంటర్ అయింది అల్లు అర్జున్కి మద్దతుగా.
అవును.
బొలిశెట్టి సత్యనారాయణ గారు వీడియో రిలీజ్ చేశారు.
అవును.
ఇంకొద్ది రోజులు ఇదే మీరు దాడిని ఇట్లాగే చేశారనుకోండి, అప్పటికి అందరూ ఏకమవుతారు.
అవును.
దేశంలో ఉండే సినీ రంగంలో ఏవైతే సినీ ఫీల్డ్స్ ఉన్నాయో వివిధ రాష్ట్రాలకు సంబంధించి అందరూ కూడా ఏకమయ్యే పరిస్థితి వస్తుంది.
ఓకే.
అందుకు దాడులు ఆపాలి. దాడులు, బెదిరింపులు, బ్లాక్మెయిల్ ఇవన్నీ ఆపండి. అవి చేసేవాళ్ళని ఆపండి. చేసే ఆపాలి. ఆ సీఎం రేవంత్ రెడ్డి మీద ఆ బాధ్యత ఉంది ఆయన మీద.
ఓకే, చూద్దాం సార్ ఎంతవరకు ఆయన స్పందిస్తాడో, ఎంతవరకు ఈ దాడుల్ని ఆపుతాడో మనమైతే వేచి చూడాల్సింది.
అంటే బెదిరింపులు, భయాలు కొంత స్థాయి వరకు చెయ్యొచ్చు, తిరగబడేంత వరకు తెచ్చుకోకూడదు.
ఓకే.
ఇక్కడ ఎవరు ఎవరికి తక్కువ ఏం కాదు. కాకపోతే మనం మన బిజినెస్ ఇది కాబట్టి కొంచెం సెన్సిటివ్గా ఉంటారు. అందరికీ ఆత్మాభిమానం ఉంటుంది, అందరికీ దమ్ము ఉంటుంది. కాకపోతే కొన్ని విషయాల్లో సంయమనం పాటిస్తుంటారు,
అవును.
భయపడినట్టు నటిస్తుంటారు. వాళ్ళు భయపడుతున్నారులే, మన బెదిరింపులకు వణుకుతున్నారులే అని అనుకోవడం అవతల వాళ్ళ భ్రమ. వీళ్ళు గనక తిరగబడితే పరువు పోతుంది. తిరగబడే స్థాయికి తెచ్చుకోకూడదు మనం.
Okay, right. Thank you so much sir.
Thank you Priyanka.